హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వైసీపీకి పొంచి ఉన్న కొత్త ముప్పు, తీవ్ర టెన్షన్లో జగన్ పార్టీ నేతలతో పాటు అభిమానులు కూడా ఈ విషయంపై టెన్షన్ పడుతున్నారు. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఉన్నవి లేనట్లు లేని ఉన్నట్లు తన వాక్చాతుర్యంతో జ్యోతిష్యాలు చెబుతుండే వివాదాస్పద వ్యక్తి వేణుస్వామి. వాస్తవానికి ఈయన చెప్పిన దాంట్లో 100కు 99 జరగవు. ఆ ఒకటి కూడా ఎందుకు జరుగుతుందంటే అది దానంతట అదే జరుగుతుందంటున్నారు కాబట్టి దాన్ని కూడా తన ఖాతాలో వేసుకుంటాడు. రాజకీయ రంగంలో, సినీ రంగంలో సెలబ్రిటీల వ్యక్తిగత జాతకాలు చెబుతూ తనను తాను ప్రమోట్ చేసుకుంటూ ఒక సెలబ్రిటీ జ్యోతిష్యుడిలా మారిపోయాడు. నెటిజన్లు మాత్రం ప్రతిరోజు ఇతన్ని ఏకిపారేస్తుంటారు. అయినా సరే వేణుస్వామి మాత్రం వెనక్కి తగ్గడు. ఏదో ఒక యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూనే ఉంటాడు, అవి టెలికాస్ట్ అవుతూనే ఉంటాయి. ఇక 2029లో కూడా జగనే గెలుస్తాడట. ఐపీఎల్ ఫైనల్ కావ్యమారన్ జాతకం ప్రకారం హైదరాబాద్ గెలుస్తుందని చెప్పాడు. ఆ జట్టు దారుణంగా ఓటమిపాలైంది, కనీసం పోటీ కూడా ఇవ్వలేకపోయింది. ఈ వేణుస్వామి 3 నెలల నుంచి ఏపీలో వైఎస్ జగన్ గెలుస్తాడని ఇప్పుడు బాకా ఊదుతున్నాడు. వైసీపీకి అనుబంధంగా పనిచేసే యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూలు ఇస్తుంటాడు. జగన్ జాతకం బాగుందని 2024లో గెలవడంతో పాటు 2029 ఎన్నికల్లో కూడా గెలుస్తాడని, ముఖ్యమంత్రి అవుతాడంటూ బల్లగుద్ది చెబుతున్నాడు. ఇక తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ మరోసారి విజయం సాధిస్తారని, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారంటూ ఒకటే ఊదరగొట్టాడు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఎక్కడా ఇక నోరెత్తలేదు. ఆ హీరో చనిపోతాడు, ఈ హీరోయిన్ చనిపోతుందంటూ జాతకాలు చెబుతుండే వేణుస్వామిని నెటిజన్లు నీచావెప్పుడంటూ ప్రశ్నిస్తుంటారు. ప్రస్తుతం ఇతన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇతన్ని చూసి కూడా వణికిపోతున్నాయి. జ్యోతిష్యం మీద మంచి పట్టుండే ఎందరో పండితులు ఎప్పుడూ సెలబ్రిటీలని అవ్వలేదు, వారి పని వారు చేసుకుంటూ పోతున్నారు. కానీ వేణుస్వామి లాంటి వారి జ్యోతిష్యం మీద పట్టు లేకపోయినా తెలిసిన 4 మంత్రాలతో తనను ప్రమోట్ చేసుకుంటుంటాడు. ఐపీఎల్ ఫైనల్లో హైదరాబాద్ ఓడిపోయింది. అలాగే ఏపీ ఎన్నికల్లో కూడా వైసీపీ ఓడిపోతుందా అనే దిగులుతో వైసీపీ శ్రేణులు ఉన్నాయంటున్నారు. మరోవైపు ఈ వైసీపీ శ్రేణులు, అభిమానులు వేణుస్వామిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు.